Hi, నమస్తే, welcome to Kiran T V. నేను ప్రియా కౌశిక్. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు రోజా గారు, C B T counsellor in women career progression. అయితే లాస్ట్ ఎపిసోడ్ జానీ మాస్టర్ గురించి మాట్లాడాము. సో మ్యామ్ చేసిన ఎపిసోడ్లో చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఈరోజు మన మెగాస్టార్ చిరంజీవి గారి గురించి మేడం మాటల్లో విందామని అనుకుని మీకోసం ఇంకో ఎపిసోడ్తో వచ్చేసాం మీ ముందరికి. నమస్తే రోజా గారు.
Hello Priyanka.
So megastar chiranjeevi గారికి guinness world record వచ్చింది. సో అందరు ఫ్యాన్స్ అందరు కూడా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. దీని మీద మాట్లాడదాము అని అనుకుంటున్నాను నేను, ఎందుకంటే it is not that easy. Forty seven years, forty five years ఇండస్ట్రీలో ఉండి ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా, ఎవరు సపోర్ట్ లేకుండా తన తను ప్రూవ్ చేసుకున్నారు. తనేం ఓవర్ నైట్ స్టార్ అయింది కాదు. సో ఈ జర్నీని మనం మీ పర్స్పెక్టివ్లో ఎలా చెప్తారు అనేది మాకు కావాలి.
Very well said Priyanka, you started off very well. అంటే ఓవర్ నైట్ కాదు అన్నారు కదా, అది ఒక హండ్రెడ్ క్రోర్ వర్డ్ అంటాను నేనైతే. Because generally career అనేది at least thirty forty years span అవుతుంది and at a very young age start చేస్తాం. కెరియర్కి త్రీ are four stages ఉంటాయి ప్రతి ఒక్కళ్ళకి. అయితే ఇప్పుడు ఇంత సక్సెస్ఫుల్ పీపుల్ గురించి మాట్లాడాలంటేనే చాలా అదృష్టం ఉండాలనుకుంటాను నేనైతే. Because వీళ్ళు వీళ్ళ ఫీల్డ్స్లో వీళ్ళు దిగ్గజాలు అయిపోయారు. ఇంకా లిటరలీ వాళ్ళు రోల్ మోడల్స్ కింద మనం చూస్తాం. అండ్ ఈ పర్టికులర్ అవార్డ్ అంటే ఆయన అవార్డ్స్ గురించి చెప్పాలంటే లిటరలీ ఆయన ఇంట్లో ఒక రూమ్ డెడికేట్ అయినట్టు ఇక చాలా చాలా చెప్పుకోవాలి. Padma Vibhushan, you know two thousand Nandi awards, three Nandi awards, nine Filmfare awards వచ్చాయి.
Nandi awards వచ్చాయి, Filmfares వచ్చాయి,
అట్లా ఇంకా లిస్ట్ అయితే ఇంకా ఎండ్లెస్ అనమాట. సో ఆయనకైతే ఇది one more feather in his cap. కానీ మనం మనకి ఒక సెలబ్రేషన్ అంటే మీరు అన్నట్టు ఫ్యాన్స్కే కాదు, ప్రతి ఒక్కళ్ళకి ఆయనని సెలబ్రేట్ చేసుకోవాలి మనం.
ప్రతి ఒక్కరికి. అవును
because awards అనేవి ఆయనకి సర్వసాధారణం అయిపోయాయి. కానీ అంత టాలెంట్ని మన ఈరాలో మనం డైరెక్ట్గా చూస్తూ, మనం ఒక గైడెన్స్ తీసుకునేటట్టు, వాళ్ళు వేసిన బాటలో అందరు నడిచేటట్టు మనం అంటే ఈ హిస్టరీని మనం చూస్తున్నాం కదా డైరెక్ట్గా. సో అదొక సెలబ్రేషన్ నిజానికి. ఆ పర్సన్ it సెల్ఫ్ని చూడటమే మనకు ఒక సెలబ్రేషన్. సో ఈ సెలబ్రేషన్ నుంచి ఇంత సక్సెస్ఫుల్ పీపుల్ నుంచి మనం ఏమి నేర్చుకోవచ్చు అని నా పర్స్పెక్టివ్లోకి డ్రైవ్ అయితే చాలా పాయింట్స్ ఉంటాయి. వేరిన్ కొత్తగా స్టార్ట్ చేస్తున్నా ఎక్కడున్నా సరే మనం మన రెస్పెక్టివ్ కెరియర్స్లో చాలా ఇన్పుట్స్ తీసుకుని, అంటే ఒక బుక్ మనకి టోటల్ జర్నీని సమ్మరీ ఇచ్చినట్టు, ఒక బయోపిక్లో కూడా మొత్తం చూపించలేరు. కానీ కొన్ని కొన్ని అయితే మనకి ఆ వ్యక్తి ఏంటి, ఆ వ్యక్తి థాట్ ప్రాసెస్ ఏంటి, వాళ్ళు ఎందుకు సక్సెస్ అయ్యారు, వాళ్ళని చూసి మనం ఏం నేర్చుకోవచ్చు అనేది ఒక never ending journey of learning కదా, అది మనం చాలా చేయొచ్చు. సో నేను అలా అసెస్ చేద్దాం అనుకుంటున్నాను ఈ పర్టికులర్.
అయితే నేను ఇందులో కొన్ని కామన్గా ప్రతి ఒక్కళ్ళు తెలిసిన వాళ్ళు, సబ్జెక్ట్ ఉన్న వాళ్ళు, లేని వాళ్ళు, చిరంజీవి గారి గురించి తెలిసిన వాళ్ళు, తెలియని వాళ్ళు మాట్లాడే బేసిక్ క్వశ్చన్స్ నేను ఇస్తాను. దానికి మీరు ఆన్సర్ చెప్తూ వెళ్ళండి.
ఓకే,
ఎందుకంటే ఇక్కడ చిరంజీవి గారు ఇంత పెద్ద స్టార్ అవ్వడానికి కారణం బ్యాక్ బోన్ అల్లు రామలింగయ్య గారి సపోర్ట్ ఉండడం వల్ల, అల్లు అరవింద్ గారు ఉండడం వల్ల అని అంటారు. కానీ మనకి ఎంత సపోర్ట్ ఉన్నా, ఎవరు ఎంత బ్యాక్ బోన్ ఉన్నా అది నిలబెట్టుకోవడం చాలా కష్టం. అదే ప్రూవ్ అయింది రామ్ చరణ్ గారితో కూడా. ఎంత చిరంజీవి గారు ఉన్నా కానీ రామ్ చరణ్ గారు హీరోగా ఇంత పాన్ ఇండియా సూపర్ స్టార్ అవ్వాలి అంటే అది that is not easy. మనం మా మాటల్లో చెప్పుకున్నంత ఈజీ కాదు.
Exact.
సో దీన్ని మీరు ఎలా చెప్తారు?
సో ప్రియాంక, ఇది ఆన్సర్ చేయాలంటే ముందు కొంచెం ఫస్ట్ కెరియర్ అసెస్మెంట్ చేశాక ఆ ఆన్సర్ని కరెక్ట్గా జస్టిఫై చేసినట్టు ఉంటుంది అనిపిస్తుంది నాకు. సో నేను అన్నట్టు కెరియర్ ఫోర్ స్టేజెస్ ఉంటుంది. ఫస్ట్ స్టేజ్ ఏంటంటే మన అందరి అన్ని ప్రొఫెషన్స్లో ఉన్నట్టే ఒక ఫ్రెషర్ ఒక జాబ్ తీసుకోవడం. అప్పుడు ఏం పెద్దగా గోల్స్ వైపు అడుగులేయటం అంటూ ఏం ఉండదు. ఏదొస్తే అది వెళ్ళడం, లేదా ప్యాకేజ్ చూసుకోవడం, లేదా ప్రతి ఒక్కరికి ఒక్కొక్క పాయింట్ ఉంటుంది, ఆ పాయింట్ తీసుకుని ముందుకెళ్తూ ఉంటారు. కాకపోతే ఒక్క ఆపర్చునిటీ ఒక్క ఆపర్చునిటీ తీసుకున్నప్పుడు వాళ్ళకి అర్థమవుతూ ఉంటుంది, రైట్ నాకు ఇది నచ్చింది, నాకు ఇది చేయాలని ఉంది, ఆర్ నేను ఇందులో బాగా చేస్తున్నా అని వాళ్ళ స్కిల్స్ని హోన్ చేసుకుంటూ పైకి వెళ్తూ ఉంటారు. అలా చిరంజీవి గారి కెరియర్ చూస్తే సెవెంటీ ఎయిట్ నుంచి ఎయిటీ త్రీ వరకు ఫస్ట్ ఫేజ్ అనొచ్చు మనం. ఆ ఫస్ట్ ఫేజ్లో యాంటీ రోల్స్ లేకపోతే విలన్ రోల్స్ దగ్గర నుంచి ఎనీ కైండ్ ఆఫ్ రోల్లో ఫస్ట్ తనని తను ఎస్టాబ్లిష్ చేసుకున్నారు. మీరు అన్న పాయింట్ ఎస్టాబ్లిష్ చేసుకోవడానికి మాత్రం హెల్ప్ అయి ఉండొచ్చు. అక్కడ ఆయన కష్టపడకపోతే గాల్లో దీపం పెట్టి ఎదురు చూసినట్టే. ఎవరికి వాళ్ళు కష్టపడి తనకంటూ తను ఒక పాత్ క్రియేట్ చేసుకుంటేనే ఇవాళ మనం మాట్లాడుకునే ఒక సక్సెస్ఫుల్ పర్సనాలిటీ స్టేజ్కి వెళ్తారు. సో ఆ ఫస్ట్ స్టేజ్ మనకు అర్థమైంది కదా, అన్నీ చేశారు. Then producers కానీ డైరెక్టర్స్ కానీ చాలా ఉంది, ఒక పొటెన్షియల్ ఉంది, ఇంకా ట్రై చేద్దామా, ఇలాంటి రోల్ ఇద్దామా, అలాంటి రోల్ ఇద్దామా అని ఎక్స్పెరిమెంటల్ ఫేజ్ అంటే ప్రెషర్ టెస్ట్ అంటాం మనం. ఆ ప్రెషర్ టెస్ట్ ఫేజ్కి ఆయన నెక్స్ట్ టెన్ ఇయర్స్ వెళ్ళారు, రైట్. ఎయిటీ నుంచి నైంటీ వరకు మీరు చేసిన సినిమాలు చూస్తే ఎక్స్పెరిమెంటల్ బేసిస్. కానీ ఆ ఎక్స్పెరిమెంటల్ బేసిస్లో ఒక మంచి హీరో కింద ఎస్టాబ్లిష్ అయిపోయారు. ఎలా ఎస్టాబ్లిష్ అయ్యారు? ఆ పీరియడ్ని మీరు అనాలిసిస్లో వీళ్ళందరూ టర్మ్ చేసేది చూస్తే గోల్డెన్ పీరియడ్ అంటారు. కానీ గోల్డెన్ పీరియడ్ గోల్డెన్ స్పూన్ ఊరికే రాలేదు.
రా
ఆయనకు తెలుసు ఎన్ని కష్టాలు పడ్డారు, ఎంత స్ట్రగుల్ అయ్యారు, ఎంత హార్డ్ వర్క్ ఉంది. ఆ ten years family relationships, personal relationships ఎన్ని జగులు చేసి ఉండొచ్చు, ఎన్ని హార్డ్షిప్స్ ఉండుండొచ్చు ఆయనకి తెలుసు. కానీ అందరూ చూసేది వస్తున్న ఫేమో లేకపోతే వస్తున్నదో ఆ గోల్డెన్ పీరియడ్ అని చూస్తారు. బట్ ఆ టెన్ ఇయర్స్ పీరియడ్ ఆఫ్ టైంలో ఆయన పెట్టిన కష్టానికి ఫ్రూట్స్ రావడం స్టార్ట్ అయింది నైంటీ నుంచి టూ థౌజండ్ వరకు. ఇక నైంటీ నుంచి టూ థౌజండ్ వరకు ఆయన ఏం చేశారు? ఈ డైరెక్టర్స్ ప్రొడ్యూసర్స్ అంతా రైట్ ఈయనకి ఇచ్చిన రోల్స్ అన్నీ పర్ఫెక్ట్గా చేశారు, ఎంత బాగా చేశారు, అరే ఆ రోల్స్లో ఇంకొకళ్ళు ఊహించలేనట్టు చేసేశారు. మీరు ఇమాజిన్ చేయండి చంటబ్బాయిలో ఇంకొకళ్ళని ఇమాజిన్ చేయండి, చేయలేం.
చంటబ్బాయి, ఎగ్జాక్ట్లీ నేను అదే చెల్లి.
అంటే తనకంటూ ఒక స్పెషాలిటీ క్రియేట్ చేసుకున్నారు. అక్కడి వరకు వచ్చాక అందరం సబ్మిసివ్ అయిపోతాం.
సక్సెస్ కాదు, సక్సెస్ కూడా వీళ్ళకి సబ్మిసివ్ అయిపోవాల్సిందే, ఇంకేమైనా ఆప్షన్ ఉందా?
ట్రూ.
లేదు. సో సక్సెస్ కూడా వీళ్ళకి వెనకాల వస్తుంది. ఇంకా అంత కష్టపడ్డప్పుడు, నమ్మిన పనిని అంత ఇష్టంగా చేసినప్పుడు వీళ్ళ వెనకాల వచ్చేస్తుంది. సో ఈ నైంటీ నుంచి నైంటీ నుంచి టూ థౌజండ్ వరకు చేసిన రోల్స్ ఏవైతే ఉన్నాయో, స్వయం కృషి, ఆపద్ బాంధవుడు, ఇవన్నీ ఆయన చాయిస్ చేసుకున్న రోల్స్. అంటే ఒక వ్యక్తి ఎలాగోలా survival mode first five years తర్వాత అందరు ఎక్స్పెరిమెంట్స్కి నిరూపించుకున్నారు. Then ఆయన వెళ్ళిన స్టేజ్ ఏంటి, నాకు నచ్చినవి నేను డెలివర్ ఎంత చేయగలుగుతాను ఈ పర్ఫార్మెన్స్ అనేది ప్రూవ్ చేసుకున్నారు. ఇక్కడికి వచ్చారంటే ఎవరైనా సరే కెరియర్లో ఇక మనీ అనేది బై ప్రోడక్ట్ అయిపోతుంది.
ఆబ్వియస్.
వద్దన్నా కూడా హండ్రెడ్ పర్సెంట్ కష్టం, డెడికేషన్, ప్యాషన్, ఈ మూడిటితో ముందుకు వచ్చినప్పుడు ఎక్కడికి పోతుంది సక్సెస్ కానీ మనీ కానీ. సో నైంటీ నైన్లో అనుకుంటా he's like the highest tax payer. అంటే మనీ పరంగా ఇంకా ఎటు పోకుండా అక్కడికి అయిపోయింది. టూ థౌజండ్ కల్లా he made his mark కంప్లీట్గా. అక్కడితో ఇక్కడ వరకు వచ్చిన సక్సెస్ఫుల్ కెరియర్ అని మనం ఇక్కడ వరకు వస్తే సక్సెస్ఫుల్ కెరియర్ అనేస్తాం. కానీ కెరియర్ని రెండు విధాలుగా తీసుకుంటాం మనం. సక్సెస్కి సక్సెస్ని హెడ్కి తీసుకోవడం, సక్సెస్ని హార్ట్కి తీసుకోవడం. ఆయన హెడ్కి తీసుకుని ఉంటే అక్కడే ఆగిపోయేవారేమో, కానీ హార్ట్కి తీసుకున్న వాళ్ళకున్న మెయిన్ లక్షణం తిరిగి ఇవ్వటం. అంటే మీరు ఎన్ ఎందులో అయినా చూడండి, నేచర్ అయినా కూడా, ఒక మంచి ఆర్గనైజేషన్ అయినా కూడా ఒక ఈకో సిస్టమ్ ఫామ్ అవుతుంది. అంటే మనం ఉన్న రిసోర్స్, ఫర్ ఎగ్జాంపుల్ ఒక బాటిల్లో వాటర్ మనం తాగుతూ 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 ఉన్నాం, అయిపోతాయి. అది మళ్ళీ మనం ఫిల్ చేయాలి కదా. అలా ఎవరైతే సక్సెస్ని హార్ట్కి తీసుకుని మనకు వచ్చిన దానికి మనం తిరిగి ఏం చేయగలుగుతాం అనుకున్నప్పుడు ఆయన ఒక చారిటీ ఆర్గనైజేషన్లో కూడా దిగారు.
అవును,
ఇప్పుడు వరకు మనకు తెలుసు seventy percent of blood and eyes whatever charity happen, seventy percent పూర్కి వెళ్తుంది, మిగతా థర్టీ పర్సెంట్కి మాత్రమే కమర్షియల్ టర్మ్స్ ఉన్నాయనేసి. ఇక్కడ మేబీ క్రిటికల్గా అందరూ అనేది ఏంటంటే మేబీ ఫండ్స్ వస్తాయి అలా ఇలా అని, కానీ అది లేకపోతే వాల్యూ ఎందుకు ఉంటాయండి?
ఫండ్స్ వస్తాయి, కోట్లు సంపాదిస్తాడు, ఏముంది చేస్తాడు అని అనుకుంటారు.
అవును, వాల్యూ ఎందుకు ఉంటుందండి? మీకు బయట ఒక వ్యాన్ పెట్టి ఫ్రీగా భోజనం పెడుతున్నారు రండి అంటే మీకు తెలిసిన వాళ్ళైతేనే మీరు వెళ్తారు, లేకపోతే మీరు ఎందుకు వెళ్తారు? అంటే ఈదర్ ఆ ఫుడ్కి వాల్యూ లేదు, లేదా ఈ ఫుడ్లో ఏముందని ఒక అపనమ్మకం ఉంటుంది. సో ఎందుకు చేయాలి? సర్వీస్ ఎంతవరకు చేయాలో ప్రతి దానికి ఒక లైన్ ఉంటుంది, ఒక లిమిట్ ఉంటుంది. అలా ఎవరికి కావాలో వాళ్ళకి చేస్తున్నారు. దాని నిజమైన అంతరార్థం అర్థమైతే అక్కడికి అర్థమైపోతుంది. బట్ క్రిటిక్స్తో సంబంధం లేకుండా, దేంతో సంబంధం లేకుండా, ఆన్ హయ్యర్ అప్రోచ్ సొసైటీకి తిరిగి ఇవ్వడం అంటూ స్టార్ట్ పెడితే ఈకో సిస్టమ్ ఫామ్ అయినట్టే.
ఈకో సిస్టమ్ ఎక్కడైతే ఉంటుందో ఫ్యాన్ బేస్ కానీ, మనుషులు కానీ, ఎమోషనల్గా కనెక్ట్ అయ్యే పీపుల్ కానీ ఎందుకు మర్చిపోతారండి? గుండెల్లో పెట్టుకుంటారు ఆబ్వియస్లీ.
Very well said.
so
అసలు ఇప్పుడు మీరు చెప్పిన ప్రతి ఒక్క గోల్డెన్ లైన్ అని చెప్పొచ్చు, గోల్డెన్ వర్డ్స్ అని చెప్పొచ్చు. ఫ్యాన్స్ కాలర్ ఎగరేసుకొని ఎవరైతే క్వశ్చన్ చేస్తారో వాళ్ళకి మీ మాటలు సమాధానంగా చూపిస్తారు.
అవునండి, ప్రతి సక్సెస్ఫుల్ పర్సన్ సీరియస్లీ వాళ్ళకి ఈ ట్రేట్స్ ఉన్నాయి కాబట్టి అసలు సక్సెస్ఫుల్ పీపుల్ అయ్యారు. ఎందుకంటే చారిటీ చేయడం అంటే ట్యాక్స్ కోసం చేసేది వేరే లెవెల్లో ఉంటుంది, వేరేలాగా చేయొచ్చు. ఇప్పుడు ఆయన నిజంగా సినిమాలు చేయాలనుకున్నప్పుడు ఆ మీరు నైంటీ నుంచి ఎయిటీ నుంచి నైంటీ వరకు చేసిన సినిమాలు చూడండి. నిజంగా ఆయనకి డబ్బు సంపాదించడమే ధ్యేయం అయితే ఆయన వేరేలాగా చేయొచ్చు అదే సినిమా. కానీ ప్యాషన్తో, డెడికేషన్తో అందు అలా చేశారు కాబట్టి ఆయన డ్యాన్స్లో అంత గ్రేస్ ఉంది. ఆయన ఫైనెస్ట్ డాన్సర్ అని ఎందుకు అయ్యారు? నవ్వుకుంటూ అంత స్మైల్, అంత గ్రేస్తో ఎవరు చేయగలుగుతారండి? ఎంజాయ్ చేసినప్పుడు, ఆ పనిని ఎంజాయ్ చేసినప్పుడు, దాని అవుట్కమ్ గురించి ఆలోచించకుండా చేసినప్పుడు అలాంటి వాళ్ళు ఇంకా సక్సెస్ జాబితాలో ఉన్నట్టే. సో ఆయన ఒక ఈకో సిస్టమ్ని కూడా ఫామ్ చేశారు. చేసిన తర్వాత ఇంకా కొంచెం ఎక్స్టెండెడ్గా వెళ్ళి
సో అందరూ అన్నిట్లో ఎక్సెల్ అయిపోలేరు, I mean ఎక్సలెంట్గా పర్ఫామ్ చేయలేరు. సో ఇలానే చిరంజీవి గారి లైఫ్లో కూడా చూసుకుంటే సినిమాలో ఎంత సక్సెస్ అయితే వచ్చిందో పొలిటికల్గా ఆయన సక్సెస్ అవ్వలేదు, ఆయనకు చేత కాలేదు అని అన్న మాటలు బయటకు వస్తూ ఉంటాయి కదా, దానికి మీరిచ్చే సమాధానం ఏంటి?
సక్సెస్ అవ్వకపోవడం అంటే ఒక్కొక్క రోల్కి, ఇప్పుడు మనం ఆఫీసెస్లో కూడా అండి ఒక్కొక్క రోల్కి ఒక్కొక్క డిస్క్రిప్షన్ ఇస్తాం. అంటే ఒక్కొక్క క్యారెక్టర్ ఒక్కొక్క క్వాలిటీ డిఫరెంట్గా ఉండాలి. సింపుల్ లేమన్ టర్మ్స్లో చెప్తాను మీకు. సేల్స్కి ఏం కావాలి? బాగా కబుర్లు చెప్పాలి, అబద్ధం చెప్పినా పర్లేదు అంటారు, నిజానికి చెప్పకూడదు. కానీ అదే క్వాలిటీ పర్సన్కి ఏం కావాలి? ఎక్కువ మాట్లాడక్కర్లేదు, అవునా? అకౌంటెంట్కి ఏం కావాలి? ఫోకస్ are ఏం మాట్లాడుతున్నాము, ఏంటి వాళ్ళు ఏం ఇన్ఫ్లో ఎంత, అవుట్ఫ్లో ఎంత, అంటే డిఫరెన్స్ ఉంది కదా ప్రతి ఒక్క రోల్కి. అలా ఆయనకు తెలిసింది ఏ పని ఇచ్చినా కష్టపడి హండ్రెడ్ పర్సెంట్ హార్ట్తో చేయటం కదా. కానీ పొలిటికల్ ల్యాండ్స్కేప్ అనేది చాలా పెద్ద వైడ్ యాంగిల్ అండి. ఇందులో వంద మంది, వెయ్యి మంది, పదివేల మంది ఇలా న్యూమరస్ పీపుల్ ఇన్వాల్వ్ అవుతూ వచ్చే ఒక ప్లాట్ఫామ్ అది. ఆయనకు తెలిసింది ఏంటి? ఆయనకి ఇచ్చిన పని పర్ఫెక్ట్గా చేయటం కదా. తన పరంగా తను ఏమైనా నిజాయితీ లేకుండా చేస్తే అది తప్పు. కానీ మన కమిట్మెంట్, మన ఎఫర్ట్, మన అవుట్కమ్ మన చేతిలో ఉంది. బట్ అంతమంది ఉన్నప్పుడు, ఇంతమంది ఇన్వాల్వ్మెంట్ ఉన్నప్పుడు, డిప్లొమాటిక్గా ఉండాలన్నప్పుడు ఇవన్నీ మన చేతిలో, అంటే అవుట్ ఆఫ్ కంట్రోల్ ఉన్న ఆస్పెక్ట్స్ ఇవి. సో అక్కడ ఫెయిల్ అయ్యారంటే మనిషి పరంగా చాలా మంచివారని అర్థమే కదా ఇంకా.
నిజమే.
అంతే కదా.
ఈ క్వాలిటీస్ అంటే ఇప్పుడు అలా అని అకౌంటెంటే గొప్ప, సేల్స్ పర్సన్ లేరా అంటే కాదు.
కాదు.
అకౌంటెంట్ లేకుండా కంపెనీ లేదు, సేల్స్ పర్సన్ లేకుండా కంపెనీ లేదు. బట్ మనకి ఏ క్వాలిటీ ఉంది అది తెలుసుకుని వెనక్కి తగ్గడం ఎంత గొప్ప క్వాలిటీ అండి. ఇప్పుడు ఆయన అవును నేను చేయలేకపోయాను, లేదా నా భావం ఏంటో ఆర్ నా ఇంటెన్షన్ ఏంటో, ఎంత గ్రేట్, అదెంత గ్రేట్ అంటున్నాను నేను.
ఆ బ్యాక్ స్టెప్ తీసుకోవడం కూడా చాలా కష్టం కదా.
కష్టం కంటే ఎక్కువ గ్రేట్ అండి. ఎందుకంటే ఆయన సక్సెస్ వచ్చిన తర్వాత ఎంత గ్లోరీ చూసుండొచ్చు. నాకైతే గుర్తుంది, సిఎన్ఎన్ వాళ్ళు ఒక ఇంటర్వ్యూలో he changed the face of Indian cinema అన్నారు. అంటే టోటల్ ఇండియన్ సినిమాకి ఒక అంబాసిడర్ కింద తీసుకున్నారు. ఇప్పుడు ఇప్పుడు రాజమౌళి గారికి ఉన్న రికగ్నిషన్ ఏదైతే ఉందో ఇండియన్ సినిమాకి ఆయనను ట్యాగ్ చేశారు అప్పుడే. అంటే ఆయన ఎంత ఇమేజ్, ఎంత స్టార్డమ్, ఎంత సక్సెస్ చూసి ఇది నాకు చేత కాదన్నప్పుడు ఒకవేళ హెడ్కి తీసుకునే వాళ్ళైతే నాకు ఎందుకు చేత కాదని ఇంకా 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 చేస్తారు.
ట్రై చేస్తూ వెళ్ళేవాళ్ళు.
ఆయనకి ఫండ్స్ లేకైతే కాదు కదా.
అవును,
కానీ ఆయన ఒక బ్యాక్ స్టెప్ తీసుకున్నారు. అంటే నా భావం కరెక్ట్గా వెళ్ళినప్పుడు మేబీ నేను ఎలా అయినా చేయొచ్చేమో, నిజంగా నేను చేయాలనుకుంటున్నది అని వెనక్కి తగ్గిపోవడం కూడా అంటారు చూసారా, సారీ చెప్పడానికి అసలు దమ్ము ఉండాలి, నిజంగా చాలా గుండెలు ఉండాలి.
ఉండాలి. అవును.
నేను అక్కడ కూడా because I only see want to see positive, నేనైతే ఇదే అంటానండి. ఈ పాజిటివ్ ఎలిమెంట్ ఎంతమందికి ఉంది, ఎంతమంది మనం చేసిన దాంట్లో ఇది నాకు చేత కాలేదని చెప్పి వెనక్కి తగ్గగలుగుతాం, ఎంతమంది పర్సంటేజ్ అది చేయగలుగుతారు మీరు చెప్పండి. అప్పుడు అక్కడ చాలా గ్రేట్ కాదా? అండ్ ఇప్పుడు ఇన్ని క్వాలిటీస్ త్రూ అవుట్ సక్సెస్లో క్వాలిటీ ఉంది, ఫెయిల్యూర్లో ఒక క్వాలిటీ ఉంది, ఇన్ని క్వాలిటీస్ మంచి క్వాలిటీస్ చూస్తున్నాం.
అండ్ ఇక్కడ ఇంకొకటి నిజంగా చిరంజీవి గారి గురించి చెప్పాలంటే అప్పుడు జరిగిన ఒక మీటింగ్లో ఫొటోస్ ఏదైతే ఉంది కదా, అది నిజంగా ఆ టైంకి మామూలు వాళ్ళు ఇంకెవ్వరని ఉన్నా కానీ ఎలా రియాక్ట్ అయ్యేవారు, కానీ చిరంజీవి గారు రియాక్ట్ అయిన విధానం నిజంగా ఆయన గురించి అక్కడే తెలిసిపోతుంది. ఆయన ఏదో నటిస్తారనో లేకపోతే ఆయన మీద ఈజీగా ఎన్నో మాటలు అనేస్తూ ఉంటారు కదా, ఆ ఒక్క ఇన్సిడెంట్ చాలు ఆయన ఎంత హుందాగా వ్యవహరించారు, ఆయన ఏంటి అనేది అక్కడే తెలిసిపోతుంది కదా.
ఎగ్జాక్ట్లీ ప్రియాంక, యాక్చువల్లీ ఇందాక మీరు అన్నట్టు ఫోర్ క్వాలిటీస్ సక్సెస్ఫుల్ పీపుల్ చేయడానికి ఫస్ట్ మనం హార్డ్ వర్క్, పర్సిస్టెన్స్, కమిట్మెంట్, అంటే కన్సిస్టెంట్ కమిట్మెంట్ చూసాం కదా. సెకండ్ పాయింట్ is this, అంటే హ్యుమానిటీ ఎలాగో డిగ్నిటీ కూడా అంత ఇంపార్టెంట్ కదా. ఇప్పుడు మీరు అన్న దాంట్లో సింపుల్ థింగ్ ఏంటంటే డిగ్నిటీ అంటే ఒక విషయానికి మనం రెస్పాండ్ అయ్యే విధానం, రియాక్ట్ అయ్యే విధానం బట్టి మన ఔన్నత్యం, మన డిగ్నిటీ తెలుస్తుంది. ఒక్క విషయం కాదు, మీరు మల్టిపుల్ థింగ్స్ తీసుకోండి, పర్సనల్ థింగ్స్ తీసుకోండి, ప్రొఫెషనల్ థింగ్స్ తీసుకోండి, పొలిటికల్ థింగ్ తీసుకోండి, ఎన్ని వచ్చినాయి అండి.
నిజంగానే స్క్రీన్ మీదనే కాకుండా అంటే ఆయన గురించి ప్రతి యాంగిల్లో ఒక బాణం వేశారు ప్రతి ఒక్కళ్ళు కూడా.
వేశారు ప్రతి దాంట్లో.
ఇంకోటి, ఇండస్ట్రీలో ఏది జరిగినా కానీ చిరంజీవి ఫ్యామిలీ ఉన్న తర్వాత ఎవరు పైకి వస్తారు అని అని అంటారు. కానీ ఆయన అలా చేసేవారే అయితే మనకి ఎన్నో చోట్ల ప్రూవ్ అయిపోవాలి, ఆయన మాట్లాడే విధానంలో కానీ లేకపోతే ఆయన బిహేవ్ చేసే దాంట్లో కానీ.
ఇన్ని మీటింగ్స్ ఉన్నాయండి, ఇన్ని మీటింగ్స్లో ఎక్కడన్నా ఎవరినన్నా డిస్రెస్పెక్ట్ఫుల్గా సంబోధించడం మీరు చూసారా? మూడు థింగ్స్ డిఫైన్ చేసేస్తాయండి ఒక మనిషిని. ఫస్ట్ ఆఫ్ ఆల్ డిసిప్లిన్
ఇప్పుడు మామూలుగా మాలాంటి వాళ్ళకి తెలియకపోతుండొచ్చు, కానీ ఒక సైకాలజీ నేర్చుకున్న వాళ్ళు, తెలిసిన వాళ్ళైతే ఈజీగా ఆయన మెంటాలిటీ ఏంటి అనేది చెప్పేయగలుగుతారు కదా.
చెప్పేయగలుగుతారు. డిసిప్లిన్, టైమింగ్, మన అవతల వ్యక్తిని ఎలా మాట్లాడుతున్నాం, ఎలాంటి రెస్పెక్ట్ ఇస్తున్నాం బట్టి తెలిసిపోతుందిగా.
మాట్లాడుతున్నాం ఎగ్జాక్ట్లీ. ఒక మంచి గెస్చర్, అదేంటి రీసెంట్గా నీహారిక గారు ప్రొడ్యూస్ చేసిన మూవీలో ఒక హీరో సైడ్ క్యారెక్టర్ ఎవరో తెలీదు, వెళ్ళి ఆయన మీద హ్యాండ్ ఇలా చెయ్యి వెనకాల నుంచి పెడితే వాళ్ళ సెక్యూరిటీ వాళ్ళు వచ్చి తీసేస్తే ఆయన అయ్యో పర్వాలేదు అని చెప్పి చెయ్యి వేసుకొని తీసుకొని ఫోటో అని చెప్పేసి చెప్పారు. ఇలాంటివి ఎన్నో చూస్తూ ఉంటాం మనం ఆయన దగ్గర నుంచి. ఆ ఫ్యాన్స్ దగ్గర కూడా ఆయన అంత తగ్గి ఉంటారు అసలు.
ఇక్కడ ఎగ్జాక్ట్లీ ఇది one of the best quality. అంటే సక్సెస్ని హార్ట్కి తీసుకున్న వాళ్ళ క్వాలిటీ. ఎందుకంటే సక్సెస్ రెండు విధాలండి. సడన్గా సక్సెస్ వచ్చేస్తే దానికి వాళ్ళు రెస్పాండ్ అయ్యే విధానం, మనకి ఈగో వచ్చి చేరటం వేరుంటుంది. కానీ ఆయన కింద నుంచి వచ్చారు కదా, ఎంత కష్టపడి వచ్చారు, డిఫరెంట్ డిఫరెంట్ రోల్స్ నుంచి వచ్చారన్నప్పుడే అవతల వ్యక్తికి ఉన్న భావం ఏంటి అని తెలిసి బిహేవ్ చేసిన వాళ్ళు అలా ఉంటారు ఆబ్వియస్లీ.
రైట్.
సో అక్కడే అవతల any any relation or anything అండి, సింపుల్ లాజిక్, మనం తీసుకోగలిగింది మనం అవతల వాళ్ళకి ఇవ్వాలి. మనం మోసం తీసుకోగలుగుతామా, మనం మోసం చేద్దాం. మనం ఇన్సల్ట్ తీసుకోగలుగుతామా, మనం ఇన్సల్ట్ చేద్దాం. ఆయనకు తెలుసు కదా, ఆయన వచ్చినప్పుడు ఆయన ఎలా ఫీల్ అయ్యారు. సో ఆ వ్యక్తి తనని పట్టుకోవడానికి ఎలా ఫీల్ అవుతున్నారని ఆయనకు తెలుసు కాబట్టి ఆయన అలా రిసీవ్ చేసుకున్నారు. నిజానికి ఆయన ఉన్న హోదాకి ఆయన అలా రెస్పాండ్ అవ్వక్కర్లేదుగా. మరి మరి క్రిటిక్స్ అందరికీ ఆ ఒక్క పాయింట్ అర్థం అవ్వాలి కదా.
అవును
ఇంకొకటి ఏంటంటే ఎన్నిసార్లు అండి స్టేజ్ మీద అంత పెద్దవారు కూడా, అంటే మంచి చెప్పేవారు కూడా తప్పుగా రియాక్ట్ అయిన సందర్భాల్లో కూడా ఆయన నోరు మెదపలేదు. మరి అవి మనకి చూసాం కదా.
అవును.
అండ్ మోర్ ఓవర్ ఆ క్వాలిటీస్ అన్నీ యాక్ట్ చేస్తే అయిపోద్దా? ఎన్ని రోజులు యాక్ట్ చేస్తాం మనం? అట్లీస్ట్ ఎన్ని సంవత్సరాల నుంచి చూస్తున్నాం, ఎప్పటి నుంచి చూస్తున్నాం, ఎంత టైంకి మీరు అంటారు. ఇంకొకటి క్రిటిక్స్ అలా అన్నారు అంటే కాసే చెట్టుకే పండ్లు ఉంటాయి, పండ్లున్న దగ్గరే రాళ్ళు కొడతామండి, అక్కడే అర్థమైపోతుంది ఎంత సక్సెస్ఫుల్ అని కదా. Empty vessels make more noise.
make much. అవును.
So నిజానికి నిండుకుండా సౌండే ఉండదు. సో అలా చక్కగా అసలు త్రూ అవుట్ his career వేరే వాళ్ళు వాళ్ళు వీళ్ళు అన్నయ్య వదిలేస్తే ఆయన డిగ్నిటీ ఏంటనేది మనకు తెలిసిపోయింది కదా. సో అందుకని అన్నాను, ఇలాంటి పర్సనాలిటీస్ని మనం సెలబ్రేట్ చేసుకునే టైం ఇది. మనం వాళ్ళని సెలబ్రేట్ చేసుకుంటున్నాం, వాళ్ళ అచీవ్మెంట్స్ వాళ్ళు సెలబ్రేట్ చేసుకుంటున్నారు, బట్ వాళ్ళు వాళ్ళు ఈరాలో ఉండటం మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాం అనేసి.
చేసుకుంటారు వాళ్ళని, రైట్, నిజం,
అండ్ ఇప్పుడు మనకి కనిపించిన క్వాలిటీస్ ఈ జనరేషన్లో ఇలా అందరికీ అర్థమవుతున్నప్పుడు, వాళ్ళ ఇంట్లో ఇంతమంది పిల్లలు ఉన్నప్పుడు వాళ్ళకి ఇంకెంత ఉన్నతంగా కనిపిస్తారండి. మరి ఇన్స్పైర్ అవ్వక ఏమవుతారు?
డెఫినెట్గా.
ఇప్పుడు అందరూ
కానీ వాళ్ళల్లో కూడా ఎవరిలో అంటే మా మామయ్య ఇది చేశారు ఇలా హుందాగా చెప్పుకోవడం, గ్రేట్గా చెప్పుకోవడం ఉంది, కానీ అతిగా పొగడ్డం కానీ లేకపోతే ఇంకా మేమే గ్రేట్ అన్న ఫీల్ కానీ ఎక్కడా కనిపించదు ఆ ఫ్యామిలీలో. చాలా బాగా అనిపిస్తుంది.
ఒక ఒక- ఒకవేళ చెప్పుకున్నా చెప్పుకుంటారండి, తప్పేంటి తప్పేంటి చెప్పుకోనివ్వండి.
చెప్పుకుంటారు డెఫినెట్గా.
ఎందుకంటే మనమే చెప్పుకుంటున్నాం, మనమేం అవ్వం కదా, మనమే చెప్పుకుంటున్నాం.
అవును, మా చిరంజీవి గారు
మరి అంటే ఒక మంచితనాన్ని చూడగలిగినప్పుడు, ఒక పాజిటివ్ పాయింట్ని చూడగలిగినప్పుడు అది పాజిటివ్ ఎనర్జీ ఇస్తుందండి. అట్లాంటప్పుడు మనమే చెప్పుకునేటప్పుడు వాళ్ళు కొద్ది గొప్ప ప్రివిలేజ్డ్ కదండి, రోజు ఆయనను చూసి తాకి మాట్లాడి గైడెన్స్ తీసుకుని
అంతే కదా, చూస్తారు. మనం ఒక్కసారి చూస్తే చాలు అని అనుకుంటా. ఆయన ఇంటి ముందర నుంచి వెళ్ళిన అబ్బా చాలు చిరంజీవి గారు కనిపిస్తారా అని చూసే వాళ్ళ మనమే మాట్లాడుకుంటున్నప్పుడు, తెలుగు ఇండస్ట్రీ గురించి మాట్లాడినప్పుడు మా చిరంజీవి గారు, మా పవన్ కళ్యాణ్ గారు అని చెప్పిన మనమే, అలాంటిది వాళ్ళు ఎందుకు చెప్పుకోకూడదు? వాళ్ళకి కంప్లీట్ రైట్స్ ఉన్నాయి కదా.
కాబట్టి సో ఆబ్వియస్లీ ఇంకా వాళ్ళు అలాగే ఇన్స్పైర్ అవుతారు కదా. కాబట్టి వాళ్ళకి ఇంకా కొంచెం ఎక్కువ ప్రివిలేజ్ ఉంది, చెప్పుకుంటే తప్పేంటి? వినేవాళ్ళు వినండి, వినని వాళ్ళు వినకండి, అంతే కదా. వాళ్ళకి ఆ రైట్ ఉంది ఇన్ఫ్యాక్ట్ చెప్పుకోవడానికి.
రైట్. సో విన్నారు కదా రోజా గారి మాటల్లో, ఇది మనం అందరం కలిసి సెలబ్రేట్ చేసుకోవాల్సిన సిచ్యువేషన్ అన్నమాట. రోజా గారు, మన కిరణ్ టీవీ తరఫు నుంచి, మన వ్యూయర్స్ తరఫు నుంచి చిరంజీవి గారిని విష్ చేద్దాం.
తప్పకుండా ప్రియాంక. చిరంజీవి గారు, కంగ్రాచులేషన్స్ ఆన్ your achievement. నేను చెప్పినట్టు మా ఈరాలో మేము మిమ్మల్ని చూస్తున్నందుకు we are feeling very fortunate. And నా తరపున, కిరణ్ టీవీ అందరి తరపున, మేమిద్దరం specially we want to congratulate you sir. అంటే మ్, ఇది చెప్పగలగటానికి మాకు వచ్చిన ఆపర్చునిటీ కూడా మేము చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నాం.
ఆపర్చునిటీ డెఫినెట్గా. Yeah, wish you many more success Chiranjeevi garu. Congratulations. Thank you so much Roja garu.
Thank you Priyanka.